నగరంలోని అన్ని వీధులు శుభ్రంగా ఉంచాలని, ప్రతిరోజు త్రాగునీటి సాంద్రత పరీక్షలు నిర్వహించి నిర్ణీత సమయంలో పంపిణీ చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ సిబ్బందిని ఆదేశించారు. మంగళవారం తెల్లవారుజామున నుండి నగరంలోని లీలామహల్ కూడలి వద్ద ఉన్న మస్టర్ గదిని పరిశీలించి హాజరు పట్టికను పరిశీలించారు. ప్రతిరోజు అందరూ తప్పకుండా హాజరు నమోదు చేసుకుని విధులకు వెళ్లాలని అధికారులు ఆదేశించారు. లీలామహల్ కూడలి నుండి కరకంబాడి మార్గంలో ఇంటింటి చెత్త సేకరణ, పారిశుధ్య పనులను పరిశీలించారు. పలుచోట్ల మురుగు కాలువల్లో చెత్త పేరుకుపోయి ఉండడంతో వెంటనే తొలగించాలని ఆదేశించారు. అక్కడ నుండి తిమ్మినాయుడుపాలెం వద్ద గల గోదాదేవి మార్గంలో యంత్రాల ద్వారా జరుగుతున్న పారిశుధ్య పనులను పరిశీలించారు. అనంతరం జీవకొండలోని అంతర్గత వీధుల్లో పారిశుధ్య పనులను పరిశీలించారు. మురుగునీటి కాలువలు శుభ్రం చేయాలని, కొన్ని చోట్ల మరమ్మతులు చేసి మురుగునీరు సాఫీగా వెళ్లేలా చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. గార్బేజ్ వాల్నరబుల్ పాయింట్ల వద్ద చెత్త తొలగించి బ్లీచింగ్ వేయాలని సిబ్బందిని ఆదేశించారు. నగరపాలక సంస్థ పంపిణీ చేస్తున్న త్రాగునీటిలో సాంద్రత పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలోని ప్రధాన రహదారులు, అంతర్గత రోడ్లన్నీ ప్రతిరోజు శుభ్రం చేయాలన్నారు. సిబ్బంది చేతికి గ్లౌజులు తదితరాలు వినియోగించాలని అన్నారు. ప్రతిరోజు నీటి సాంద్రత పరీక్షలు నిర్వహించి నిర్ణీత సమయంలో నీటిని పంపిణీ చేయాలని అన్నారు. కమిషనర్ వెంట health officer doctor Yuva Anvesh Reddy, DE Vijay Kumar Reddy, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి, సచివాలయ కార్యదర్శులు, మేస్త్రీలు తదితరులు ఉన్నారు.